Welcome to iNews. Tennis కోర్టులో తన ర్యాకెట్తో ప్రపంచాన్ని శాసించిన క్వీన్, కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో రాజ్యాన్ని ఏలిన రాణి. ఇప్పుడు ఆమె వ్యక్తిగత జీవితం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. భారత టెన్నిస్ సంచలనం సానియా మీర్జా ఇప్పుడు మరో కొత్త అధ్యయనానికి సిద్ధమవుతోందా? రెండోసారి పెళ్లిపీటలు ఎక్కబోతోందనే వార్తలు టాలీవుడ్ లో క్రీడా వర్గాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. అభిమానుల గుండెల్లో ఉత్కంఠను నింపుతున్నాయి. అవును, ఇది నిజమే. పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ తో విడాకులు తీసుకున్న తర్వాత సానియా జీవితం ఎప్పుడూ మీడియా దృష్టిని ఆకర్షిస్తూనే ఉంది. ప్రతి కదలిక వార్తగా మారుతోంది. కానీ ఇప్పుడు వినిపిస్తున్న వార్త మాత్రం అన్నిటికంటే హాట్ టాపిక్. ఆమె ఒక టాలీవుడ్ హీరోతో డేటింగ్ లో ఉందని, త్వరలోనే అతనితో ఏడడుగులు వేయబోతోందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఆ హీరో ఎవరు? టాలీవుడ్ లో ఎంతో మంది యువ హీరోలు ఉన్నారు, సీనియర్ హీరోలు ఉన్నారు. ఎవరు సానియా హృదయాన్ని గెలుచుకున్నారు? కొన్ని వర్గాలు తెలుగువాడే యంగ్ హీరో అని గుసగుసలాడుకుంటున్న ఖచ్చితమైన పేరు మాత్రం ఇంకా మిస్టరీగానే ఉంది. ఇది సినీ వర్గాల్లో, అభిమానుల్లో ఒక రకమైన ఆసక్తిని, ఉత్కంఠను రాజేస్తోంది. సోషల్ మీడియాలో ఊహాగానాలు, అంచనాలు పతాక స్థాయికి చేరుకున్నాయి. సానియా షోయబ్ల వివాహం రెండు వేల పదిలో జరిగింది. వారికి ఇజ్వాన్ అనే ముద్దుల కుమారుడు కూడా ఉన్నాడు. కానీ రెండు వేల ఇరవై రెండు నుంచే వారిద్దరి మధ్య విభేదాలు తలెత్తినట్టు వార్తలు మొదలయ్యాయి. జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో షోయబ్ మాలిక్ పాకిస్తానీ నటి సనా జావేద్ ను మూడో పెళ్లి చేసుకున్న తర్వాత సానియా కుటుంబం వారి విడాకులను అధికారికంగా ధృవీకరించింది. సానియా సోదరి అనం మీర్జా సోషల్ మీడియా ద్వారా సానియా కులా ద్వారా విడాకులు తీసుకుందని స్పష్టం చేశారు. షోయబ్ మాలిక్ అఫైర్స్ కారణంగానే సానియా విసిగిపోయిందని కూడా కొన్ని వర్గాలు పేర్కొన్నాయి. ఆ బాధాకరమైన అధ్యాయం ముగిసిన తర్వాత సానియా తన కుమారుడితో కలిసి దుబాయ్లో నివసిస్తోంది. గతంలో కూడా సానియా మీర్జా రెండో పెళ్లిపై అనేక పుకార్లు వచ్చాయి. ముఖ్యంగా భారత క్రికెటర్ మహమ్మద్ షమీని ఆమె పెళ్లి చేసుకుంటుందని పెద్ద ఎత్తున వార్తలు హల్చల్ చేశాయి. కానీ సానియా తండ్రి ఇమ్రాన్ మీర్జా ఆ వార్తలను తీవ్రంగా ఖండించారు. సానియా షమీని కనీసం కలవలేదని, అవన్నీ తప్పుడు ప్రచారాలని స్పష్టం చేశారు. ఏఐ జనరేటెడ్ ఫోటోస్ కూడా ఈ పుకార్లకు కారణమయ్యాయి. అలాంటి వాటిని నమ్మవద్దని కోరారు.
ఇప్పుడు టాలీవుడ్ స్టార్ హీరోతో సానియా మీర్జా డేటింగ్, పెళ్లి అనే కొత్త ప్రచారం మొదలైంది. మీడియాలో కొన్ని కథనాలు దీని గురించి ప్రస్తావించినప్పటికీ ఏ హీరో పేరును స్పష్టంగా చెప్పలేదు. అందుకే ఫ్యాన్స్ ఎదురుచూపులు తారాస్థాయికి చేరుకున్నాయి. ఎవరు ఆ టాలీవుడ్ హీరో? ఈ వార్తలు నిజమేనా లేక ఇవన్నీ కేవలం ఊహాగానాలేనా? ఈ వార్తలపై సానియా మీర్జా కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఒకవేళ ఇది నిజమైతే త్వరలోనే శుభవార్త వినే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. సానియా ఫ్యాన్స్ మాత్రం ఈ వార్తలపై ఉత్సాహంగా, ఆసక్తిగా, ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. టెన్నిస్ కోర్టులో సానియా చూపిన దూకుడుని ఇప్పుడు వ్యక్తిగత జీవితంలోనూ చూపిస్తుందా? కాలమే మిస్టరీకి సమాధానం చెప్తుంది. వెయిట్ చేసి చూడాలి.